ప్రకృతి పరంగా సహజంగా. కానీ దేవుడు అసహజంగా, సహజాతీతంగా పనిచేయడం మొదలు పెడతాడు ఆయన. చాలాసార్లు ఆయన చేసే కార్యాలు ప్రకృతికి విరోధంగా ఉంటాయి. ఎంతమంది తెలుసా విషయం? ఆయన చేసే కార్యాలు ప్రకృతికి విరోధంగా ఉంటాయి, సహజమునకు విరోధంగా ఉంటాయి. అదే సహజాతీతమైన కార్యాలు. ఉదాహరణ ఈ మేఘమే చూడండి, ఇది ప్రకృతికి విరోధం. ఇది ప్రకృతి దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, సైన్స్ దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఇది ఇది ఇరవై ఆరు మైళ్ళ ఎత్తున వచ్చింది. ఇది భూమిపై నుండి ఇరవై ఆరు మైళ్ళ ఎత్తున అసలు గాలి కూడా ఉండదు, తేమ కూడా ఉండదు, నీరు కూడా ఉండదు, శూన్యం అక్కడంతా. వాక్స్ అక్కడంతా ఏంటిదంటే శూన్యం. శూన్యంలో ఇది రావడం ఏంది? మేఘాలు వచ్చేది ఎనిమిది నుండి తొమ్మిది మైళ్ళ ఎత్తున, భూమిపై నుండి ఎనిమిది నుండి తొమ్మిది మైళ్ళ ఎత్తున మేఘాలు వస్తాయి. ఇది ఇరవై ఆరు మైళ్ళ ఎత్తున వచ్చింది. పైగా అదేదో చిన్న మేఘం కాదు, దాని వెడల్పే ముప్పై అడు దాని వెడల్పే ముప్పై మైళ్ళు, థర్టీ మైల్స్ దాని వెడల్పు. మీకు అర్థమవుతుందా? ఇరవై ఆరు మైళ్ళ ఎత్తులో ముప్పై మైళ్ళ వెడల్పుతో ఒక ఒక మేఘం వచ్చిందంటే ఇది సైన్స్ కి విరోధం. ఇది ఇది సైన్స్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు ఇది. అందుకే దీని ఎక్స్ప్లెనేషన్ కావాలంటే నువ్వు దేవుని దగ్గరికి రావాలా, నువ్వు వాక్యం దగ్గరికి రావాలా. నువ్వు ఎందుకు వాక్యం దగ్గరికి దేవుని దగ్గరికి అంటే సహజాతీతమైన కార్యాలు, సహజానికి వ్యతిరేకంగా, సహజానికి అతీతంగా చేసే కార్యాలు దేవుడు మాత్రమే చేస్తాడు కాబట్టి. పైగా ఈ ఫోటో మనం తీయలేదు, మనకు మనం కల్పించుకోవడానికి. పాయింట్ అర్థమైందా? తీసింది ఎవరు? వాళ్ళే, సైన్స్ నమ్మేటోళ్ళే తీశారు దాన్ని. దాన్ని ప్రచురితం చేసింది మనం కాదు, దాన్ని ప్రింటింగ్ చేసింది ఎవరు చేశారు? వాళ్ళే చేశారు, సైన్స్ నమ్మేటోళ్ళే చేశారు. హల్లెలూయా. అర్థమైందా అందరికీ? సో ఇరవై ఆరు మైళ్ళ ఎత్తులో ముప్పై మైళ్ళ వెడల్పుతో కలిగినగా ఉన్నదని ఇక్కడ చెప్పబడుతుంది అతీతమైన మేఘం. అందుకే అది అతీతమైన మేఘమైంది. బ్రదర్ బ్రాన్హామ్ ఏమంటాడంటే ఎక్కడైతే సైన్స్ ఆగిపోతుందో అక్కడ నుండి దేవుడు పనిచేయడం మొదలు పెడతాడు. And which is cannot explain, అది ఎవరు వివరించలేరు దానిగా, సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేరు దానిగా. అందుకే సైన్స్ అది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఆ సహజాతీతమైన మేఘము ఒక క్వశ్చన్ మార్క్గా సైన్స్ పత్రికలోను లైఫ్ పత్రికలో మిగిలిపోయింది. అది వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు దాన్ని. కానీ దాని ఆన్సర్ ఇదిగో ఇక్కడ బైబిల్లో ప్రకటన పదిలో ప్రవక్త తీసి చూపించాడు ఆయన.
నేను చెప్పకూడదు ఏంటంటే, don't depend on science, depend on God. Science పైన ఆధారపడకు, దేవుని పైన ఆధారపడు. అది ఎక్స్ప్లెనేషన్ అక్కర్లే మనకు, వివరణ ఎందుకు మనకు? అక్కడ గాలి లేదుగా, ఎట్లొచ్చిందంటావు? అది అంత డూపే, ఉట్టిదే. అరగంట సేపు ఉన్నది అది ఇంచుమించు. నూట ఎనభై స్థలాల్లో నుండి మూడు వందల యాభై ఫోటోలు తీశారు, వాళ్ళే రాశారు అది కూడా. ఆ మూడు వందల యాభై ఫోటోలు వాళ్ళు సాగ వాళ్ళు సమకూర్చుకున్నారు వాళ్ళంతా. అంత పెద్ద మేఘం ఒక్క దగ్గర కనబడలే, అమెరికాలో చాలా రాష్ట్రాలలో కనబడింది ఆ మేఘం. అరిజోనా రాష్ట్రం అంతట్లో కనబడింది ఫ్లాగ్ స్టాఫ్ పైన. వింటున్నారని అన్నది. ముప్పై మైళ్ళ వెడల్పు అంటే ఎంత పెద్దదై ఉంటది అది ఎంత? ఇప్పుడు మనం క్లోజప్ లో ఇలా చూస్తున్నాం, మనం నిజంగా న్యాచురల్ గా చూస్తే ఎట్లుంటది అంటావు అది? నీకు అర్థమవుతుందా? దేవుడు చేసే కార్యాలకు ఎక్స్ప్లెనేషన్ లేదు, వివరణ లేదు, ఎవరు వివరించలేరు దాన్ని. అదే అందుకే ఆయన దేవుడు ఆయన, అందుకే ఆయన సహజాతీతమైన వాడాయన, అతీతమైన వాడాయన. దాన్ని అందుకే మనం నమ్మాలి ఈ రోజున. అంటే డాక్టర్లు ఇట్లా చెప్పారు పాస్టర్ గారు, డాక్టర్లు అట్లా చెప్పారు పాస్టర్ గారు, అదిగో నాకు వచ్చిన రిపోర్ట్, అదిగో పాస్టర్ గారు.